Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి స్వీట్ రెసిపీ అండి. రవ్వతో రసగుల్లాని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయి, చాలా బాగుంటాయండి. మనం ఇవి రవ్వతో చేసిన రసగుల్లా అని చెప్తే కానీ ఎవ్వరూ నమ్మరండి, అంత బాగుంటాయి. మరి రవ్వతో చేసే రసగుల్లాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని ఇక్కడ 120 గ్రాములున్న ఒక కప్తో నేను సూజీ రవ్వ తీసుకున్నానండి. దీన్నే బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అని కూడా అంటారు. ఈ రవ్వని మంచిగా ఫ్రై చేసుకున్నానండి. ఒక 2 నిమిషాల పాటు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వ మనకి మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి రవ్వ కొంచెం చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. డైరెక్ట్గా రవ్వతో చేస్తే మనకి రవ్వ రవ్వగా ఉండి తెలిసిపోతుందండి, అంత బాగోదు. అందుకోసం మనం ఒక్కసారి మిక్సీ పట్టుకుంటే రవ్వ అనేది కొంచెం విరిగినట్టు అవుతుంది కదా, అప్పుడు రసగుల్లా అనేది చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో సేమ్ అదే కప్తో 2 కప్పుల వరకు పాలు వేసుకుంటున్నానండి. అండ్ అలానే నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కంటే ఎక్కువగా కొంచెం వాటర్ వేస్తున్నాను. సారీ అండి, హాఫ్ కప్కి అయితే వేసాను వాటరు. మీరు కావాలి అనుకుంటే ఒక ఫుల్ కప్ పాలు, ఫుల్ కప్ నీళ్ళు కూడా వేసుకోవచ్చు. ఈ పాలు బాగా మరిగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న రవ్వ ఉంది కదండి, రవ్వను వేసుకొని ఉండలు అయితే కట్టేస్తాయండి. ఉండలు కట్టుకోకుండా చూడండి, నేను వీడియోలో స్మాష్ చేస్తూ రవ్వని ఎలా కలుపుతున్నానో ఆ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం ఫైనల్గా నెయ్యి వేసుకొని పాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలండి. చూడండి, మనకి పాన్ నుంచి అయితే ఇది సపరేట్ అవుతుంది కదా. ఈ విధంగా సపరేట్ అయిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు అదే స్టవ్ పైన వేరొక పాన్ పెట్టుకొని మనం ఏ కప్తో అయితే రవ్వ తీసుకున్నామో సేమ్ అదే కప్తో 1.5 కప్ వరకు పంచదార, 3 కప్పుల వరకు వాటర్ వేసుకుంటున్నానండి. ఎందుకంటే మనం రసగుల్లా బాల్స్ని ఈ షుగర్ సిరప్లో ఉడికిస్తాం కాబట్టి ఇక్కడ వాటర్ అనేది ఎక్కువే వేసాను. ఇప్పుడు ఈ పంచదార మొత్తం కరిగే వరకు కరిగించుకోవాలండి. చూడండి, పంచదార మొత్తం కరిగే వరకు కరిగించుకుంటున్నాను. ఇక్కడ పంచదార మొత్తం చూడండి ఈ విధంగా కరిగిపోయింది కదా. కరిగిపోయి ఒక మరుగొచ్చే వరకు దీన్ని మరిగించుకోవాలండి. ఇలా ఒక మరుగు వస్తున్నప్పుడు మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి వేసుకున్నాను. వేసుకొని ఇంకొక 2 నిమిషాలు మరిగించుకోవాలండి.
2 నిమిషాలు మరిగించుకుంటున్నాను. 2 నిమిషాలు మరిగిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి పక్కన పెట్టానండి. ఇప్పుడు మనం ఇందాక ఉడికించుకొని పక్కన పెట్టుకున్న రవ్వ ఉంది కదా, దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు మైదా వేసుకుంటున్నానండి. మైదా కానీ లేదు అంటే మిల్క్ పౌడర్ కానీ వేసుకోవచ్చండి. ఏదో ఒకటి 1 స్పూన్ మాత్రం ఖచ్చితంగా వేయాలి బైండింగ్ కోసం. వేసి ఇప్పుడు ఈ రవ్వ అంతట్లో ఈ మైదా కలిసే వరకు కలుపుకోవాలండి. ఇంకా పాలు కానీ ఏమీ వేయకూడదు, మనకి సాఫ్ట్గా ఉండ అనేది అయిపోతుంది చూడండి. ఇప్పుడు ఈ ముద్దలో నుంచి మనం కొంచెం కొంచెం తీసుకొని మనం బాల్స్లో అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఎక్కడా కూడా క్రాక్స్ రాకుండా చేసుకోవాలి. క్రాక్స్ వస్తున్నట్టయితే ఈ ట్రిక్ని ఫాలో అవ్వండి. చూడండి, మనం ఉండ చేసేటప్పుడు దాన్ని బాగా నలుపుకొని అరచేతిలో అప్పుడు రౌండ్గా బాల్ చేస్తే మనకి చక్కగా వస్తాయండి. ఎక్కడ కూడా క్రాక్స్ అనేవి రాకుండా. చూడండి, నేను ఇక్కడ మీకు చేసి చూపించాను. ఇంకొకటి కూడా చేసి చూపిస్తానండి. మీకు ఎంత సైజులో కావాలో అంత చిన్నది తీసుకొని మనం అరచేతిలో పెట్టుకొని నలపాలండి ఆ రవ్వని. చూసారు కదా, ఇలా నలిపితే మనకి క్రాక్స్ అనేవి ఏమీ రావు. మీరు కావాలి అనుకుంటే పొడవుగా స్వీట్ షాప్లో దొరుకుతాయి కదండి రసగుల్లా, అలా కూడా చేసుకోవచ్చు. ఇలాగే కాకుండాను ఈ విధంగా నేను ఇక్కడ మొత్తం అన్నీ ప్రిపేర్ చేస్తానండి. నాకు ఒక 36 వరకు అవినాయి అనమాట. ఒక కప్పు రవ్వతో చాలా బాగా అవని కదండి. 100కు పైగా కూడా చేసేసుకోవచ్చండి. ఎన్ని వందల రసగుల్లాలైనా ఈజీగా చేసేసుకోవచ్చు ఇలా చేసుకుంటే. ఇప్పుడు స్టవ్ వెలిగించి మనం ఇందాక పక్కన పెట్టుకున్న పంచదార పాకాన్ని పెట్టుకున్నానండి. దీన్ని ఒక మరుగొచ్చే వరకు మరిగించుకోవాలి. ఒక మరుగొచ్చిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రసగుల్లాలు ఉన్నాయి కదండి, వాటిని షుగర్ సిరప్లో వేసేసుకున్నాను. వేసుకొని ఒకసారి కలిపి ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని వీటిని 10 నిమిషాలు ఉడికించుకున్నానండి. 10 నిమిషాల తర్వాత ఇక్కడ మీకు నేను వీడియో క్లిప్పింగ్ అనేది తీస్తున్నాను. చూడండి, రసగుల్లా అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయి కదా, డబల్ సైజ్ కూడా అవ్వాయండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసి కొంచెం కూల్గా అయిన తర్వాత సర్వ్ చేసుకున్నానండి. చాలా చాలా బాగున్నాయి. రసగుల్లా చేయాలంటే పాలు ఇరగొట్టడం ఇంకా చాలా ప్రాసెస్ ఉంటుంది కదండి. అలా కష్టంగా అనిపించినప్పుడు ఇలా సింపుల్గా సూజీ రవ్వతో ఇలాగ రసగుల్లా ట్రై చేయండి. ఎన్ని వందల రసగుల్లాలైనా ఈజీగా చేసేస్తారు, చాలా బాగుంటాయి. డెఫినెట్గా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my channel. Bye bye.